హాయ్ ఫ్రెండ్స్, చంటి సింధూర జంటతో సత్యనారాయణ వ్రతం చేయిస్తూ ఉంటుంది విజయమ్మ. సింధూరని రెడీ చేస్తూ ఉంటుంది అలివేని. చంటి సింధూర దగ్గరికి వచ్చి ముస్తాబైన సింధూరని చూసి సంతోషపడతాడు. చంచలమ్మ సత్యనారాయణ పూజకి వస్తుంది. చంచలమ్మని చూసి చంటి షాక్ అవుతాడు. అలివేని విజయమ్మని అమ్మ అని పిలుస్తుంది, చంచలమ్మ గారు వచ్చారు అని. సింధూర దగ్గర ఉంటుంది విజయమ్మ. చంచలమ్మ గారు వచ్చారు అన్న మాట వినపడగానే సింధూర అత్తమ్మ అంటూ అడ్డుగా ఉన్న విజయమ్మని గుద్దుకుంటూ పరిగెత్తుతుంది. దాంతో విజయమ్మకి కోపం వస్తుంది. చంచలమ్మ చంటి దగ్గరికి వచ్చి ఎలా ఉన్నావు చంటి అని అడుగుతుంది. మేమిద్దరం బాగుండాలి అంటే మీరు ఇక్కడికి రాకుండా ఉంటే మంచిది అంటాడు చంటి. చంటి మాటలకి చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదంతా గమనిస్తూ ఉన్న శ్రీరాములు తల్లికి కొడుకుని దూరం చేసినందుకు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.